హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి తొంభై ఒకటో వీడియో అయితే వచ్చేస్తున్నామండి. అండ్ మనకి వచ్చేసరికి షాపు ఏ బ్లాక్లో ఉంటుంది అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి తొమ్మిది ఏ అండి. సో కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. అలానే మనకి తొంభై వీడియోస్ అంటే ఫస్ట్ డే వన్ నుంచి ఫస్ట్ వీడియో నుంచి నిన్నటి తొంభయో వీడియో వరకు ఎవరి వీడియో చక్కగా వాచ్ చేశారు అండ్ పర్చేస్ చేసుకున్నారు. రిపీటెడ్ కస్టమర్స్గా మళ్ళీ మళ్ళీ పర్చేస్ చేసుకున్నారు. అండ్ కొత్త వాళ్ళని ఇంట్రడక్షన్ చేసి మాకు దగ్గర తీసుకొస్తున్నారంటే మేము కొనుక్కొని వెళ్ళాం, ఇదిగోండి మా వాళ్ళని తీసుకొచ్చామని చెప్పి వచ్చి షాప్లో కూడా చెప్తున్నారు. రియల్లీ అండి, మీరే ఇలా చక్కగా ఫీడ్బ్యాక్ ఇచ్చి స్ప్రెడ్ చేయడం కూడా చాలా బాగుంది. ఈవెన్ నేను ఇప్పుడు యాక్చువల్లీ చెప్పాలి అంటే ఒక కామెంట్ గురించి అయితే చెప్పాలండి. నేను ఒక వీడియో రిలీజ్ చేశాను రీసెంట్గా, జస్ట్ ఒక ఫ్యూ అవర్స్ బ్యాక్ అనమాట. ఆ కామెంట్లో చక్కగా ఒక కస్టమర్ పెడుతున్నారు, వీరుది మీరు షేర్ చేశారు కదా సిస్టర్, మీ గుంటూరులో వీరి షాప్ లాగే అభయాంజనేయ కట్ పీసెస్ షాప్ వారు కూడా వెరీ ట్రస్టబుల్ అని చెప్పేసి, నేను విజయవాడ వీడియో పెడితే విజయవాడలో వాళ్ళదంట, గుంటూరులో అభయాంజనేయ వారిదంట. ఆ కస్టమర్కి ఎంత అంటే ఈ షాప్తో ఎంత రిలేషన్ ఉంటే అంత మాట చెప్తారా అని నాకైతే బాగా హ్యాపీ అనిపించిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత కనెక్ట్ చేసుకొని వాచ్ చేసినందుకు ఈచ్ అండ్ ఎవరీ కస్టమర్కి thank you so much అండి. అండ్ ఇలానే మీరుంటే వంద ఏంటండి, మేము వంద కోసం ఎదురు చూస్తున్నాము. మీరు ఇచ్చే ఎఫెక్షన్ చూస్తే టూ హండ్రెడ్ వరకు వెళ్ళిపోవచ్చు అనిపిస్తుంది అనమాట. రియల్లీ రియల్లీ హ్యాపీ అండి. సో ఇప్పుడు వచ్చరికి ఈ తొంభై ఒకటో వీడియోలో మంచి కలెక్షన్ ఉంది ఎప్పట్లాగే అనమాట. వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు మీరు చూసి చక్కగా కలెక్షన్ అనేది ఒక పదివేలు బిల్ చేశారనుకోండి, మీకు ఫైవ్ పర్సెంట్ అనేది అమౌంట్ తగ్గిస్తాము. విత్ మీకు తక్కువ రీజన్ ప్రైజెస్ ఇస్తూ కూడా, అంటే రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, లో ప్రైజెస్ ఉంటాయి, మార్జిన్స్ చాలా తక్కువ వేసుకుంటారు. ఇంతలో కూడా టెన్ థౌసండ్ బై చేస్తే ఫైవ్ పర్సెంట్ అనేది మీకు అమౌంట్ తగ్గిస్తారు. అడగకుండానే మేమే చేస్తాం, గమనించండి. అలానే ప్రతి ఒక్కరు టెన్ థౌసండ్ తీసుకోవాలి ఈ క్వశ్చన్ కూడా వద్దు. ఎందుకు చెప్తున్నామంటే కొంతమందికి తెలియదు కాబట్టి చెప్తున్నామండి. ఒక చీర నచ్చిందా చక్కగా ఒక చీర కూడా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. చాలా లో ప్రైస్కి మీ దగ్గర కలెక్షన్ అనేది మంచి కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. మీరు కనుక ఉండే కొద్దీ మీరు గమనిస్తూ ఉంటే మన వీడియోస్ని అంటే మనం షేర్ చేసే కలెక్షన్ని గ్రేడియేషను చాలా చూసి చూసి తీసుకొస్తున్నాం. అంటే ఇంకా ఉండే కొద్దీ సుపీరియర్లోకి వెళ్తున్నాం అనమాట మనము. అండ్ కస్టమర్స్ కూడా అదే ఇష్టపడుతున్నారు. అంటే మిస్ప్రింట్స్ చెప్తున్నారు, ఉండట్లేదు. అండ్ ఎక్కడైనా మీరు పోగులేసి ఉండొచ్చు, ఆల్మోస్ట్ మాకు తగలలేదు, ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ గమనించాం ఎక్కడ అట్లా. అంటే ఏంటంటే అంత వెతికి వెతికి తెస్తున్నామని చెప్తున్నాం, గమనించండి. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. షాప్ అడ్రస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీకు ఇన్ కేస్ ఇంకేదైనా డౌట్ ఉంటే టూ నెంబర్స్ ఇచ్చాను, ఆ టూ నెంబర్స్లో ఏ నెంబర్కైనా కాంటాక్ట్ అవ్వండి. సో మన ఫస్ట్ కలెక్షన్ tissue.
టిష్యూస్ మ్యామ్. ఈరోజు టిష్యూలు, బెనారస్, అలానే ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి.
Okay,
any sari ఒకటే ప్రైస్. ఈ హనుమాన్ జయంతి సందర్భంగా special offer, any sari three double nine.
oh
మామూలుగా మనం టెన్ థౌజండ్ పర్చేస్ చేస్తే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం కదా, దట్టు ఈ ఒక్క రోజు సాటర్డే ఒక్కరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఈ ఒక్కరోజు కొన్న వాళ్ళకి ఎనీ ఫైవ్ థౌజండ్కి ఫైవ్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇస్తాను.
okay. So rules are changed, కేవలం ఫర్ వన్ డే.
ఇంకొకటి అండి, హనుమాన్ జయంతి రోజున పర్చేజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడాను డిస్పాచింగ్స్ అన్నీ కూడా మండేనే జరుగుతాయి. With in R T C or couriers మీరు ఏదైనా బుక్ చేయండి, ఎవరికైనా సరే సోమవారమే డిస్పాచెస్ అవుతాయి.
మధ్యలో సండే వస్తుంది కదా. ఓకే
ఎందుకంటే హనుమాన్ జయంతికి నేను దీక్షలో ఉన్నా కాబట్టి నేను షాప్లో ఉండొచ్చు కాసేపు, లేదా ఉండకపోవచ్చు. ఓన్లీ మా బ్రదర్ ఒక్కడే ఉంటారు కాబట్టి దానికోసం డిస్పాచ్ అయ్యామంటే కొంచెం డిలే అవుతే, ఏదైనా మీరు ఆర్డర్స్ పెట్టినా కూడాను కొంచెం ఏదైనా డిలే అయినా ఒక fifteen minutes twenty minutes late అయినా కూడా బ్రదర్ అనేది రిప్లై ఇస్తాడు.
ఓకే.
రెండు మొబైల్స్ కూడా అతని దగ్గరే ఉంటాయి.
సో గమనించారు కదండి, హనుమాన్ జయంతి సందర్భంగా మనకి వచ్చేసరికి ఓన్లీ త్రీ డబల్ నైన్లో సేల్ అంతా జరుగుతుందనమాట. అలానే మనకి వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ అమౌంట్ అనేది మీరు బిల్ చేస్తే అండ్ మనకి ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే ఐదు పర్సెంట్ అమౌంట్ కూడా తగ్గుతుందనమాట. సో ఇంకెందుకండి ఆలస్యం, హ్యాపీ ఫేస్తో ఇంకొకటి
ఇంకొకటన్ని సండే రోజున ఈ ఒక్క సండే షాప్ ఓపెన్లో ఉండదు.
ఆ!
ఇది యాక్చువల్లీ నైంటీ వీడియోలో కూడా మేము చెప్పాము.
అవును.
మళ్ళీ కూడా ఎక్స్ప్లెయిన్
ఈ ఒక్క చెప్పాం కదండి, సండే షాప్ ఉండదు, ఈ ఒక్క సండేనే, అది మాత్రం గమనించండి. As usual every Sunday Abhayanjaneya shop అనేది ఓపెన్లోనే ఉంటుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం అండి.
లేదన్నా మనం సండేనే రావాలనుకుంటున్నాం అనుకున్న వాళ్ళైతే మీరు ఆఫ్టర్నూన్ తర్వాత రండి, నేను మధ్యాహ్నానికి వచ్చేస్తాను కాబట్టి.
అందులో గూడా ఆఫరుంది.
మళ్ళీ మీకు ఏదైనా అర్జెంట్ వచ్చి వస్తున్నాము రావాల్సిందే అనుకుంటే మటుకు ఆఫ్టర్నూన్ రండి, కాల్ చేసి బయలుదేరండి ఎవరైనా సరే బయలుదేరేవాళ్ళు.
ఓకే, ఆఫ్టర్నూన్ త్రీ తర్వాత టూ తర్వాత.
లేదు అంటే మటుకి మీరు మండే వచ్చి పర్చేజ్ చేసుకోండి, సాటర్డే కాదు.
ఈరోజు బోలెడన్ని విషయాలు షేర్ చేసేసామండి. సో ఏది మర్చిపోకండి, చక్కగా అలానే మేము ఫాలో అవుతాం, మీరు ఫాలో అయిపోండి. కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. మంచి green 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 good green and ఎక్కడ చూసినా శుభప్రదం గ్రీన్ అంటే పళ్ళు, బ్లౌజ్ అండ్ మనకి sari design and border design అంతా కూడా ఎక్స్ట్రాడనరీగా ఉందన్నమాట.
పళ్ళు, బ్లౌజ్,
కలర్ అదిరిపోయింది, డిజైన్ అదిరిపోయిందండి. మిక్స్డ్ కలెక్షన్ అని ముందుగానే చెప్పారు కదా.
దీంట్లోనే మరొక కలర్
మరొక కలర్, మరొక ప్యాటర్న్. నా చేతిలో కూడా వచ్చిందా? Yellow red same pieces,
blouse.
ఇవన్నీ కూడా సేమ్ పీసెస్ అండి. అలా వేసామంటే మాత్రం ఆరెంజ్ విత్ నావీ బ్లూ. ఇది ప్లెయిన్ కాన్సెప్ట్ నచ్చే వాళ్ళకి ఇది బాగుంటుంది. క్రీమ్ గోధుమ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్.
అబ్బా!
ఇందులో ఫస్టే చెప్పాం మిక్స్డ్ కలెక్షన్ ఉంటుందని. ఏ శారీ అయినా ఏ శారీ కావాలా ఆ శారీ తీసుకోండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. గ్రీన్ అండ్ మనకు వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్. యాక్చువల్లీ ఈ సారీ మనము షార్ట్ కూడా పెట్టడం జరిగిందనమాట. సో మంచి క్రేజ్ వచ్చిందండి.
షార్ట్లో కూడా చాలా శారీస్ అయిపోయాయి, ఇంకొక టెన్ శారీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది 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 వచ్చేసరికి మనకి ఐస్ బ్లూ విత్ మనకి పింక్ గ్యాప్ బార్డర్, అలానే గ్రీన్ విత్ మనకి పింక్, బ్లూ కలర్ విత్ మనకి రెడ్ కలర్ బార్డర్, అలానే మనకి ఎల్లో విత్ మనకి pink colour and green with మనకి వచ్చేసరికి పింక్, పింక్ గ్రీన్, అలానే వన్ మోర్ వచ్చేసరికి ఆరెంజ్ గంధం colour and Lux green, కలర్స్ బాగున్నాయండి, కలర్స్ చాలా బాగున్నాయి, ఫైన్ ఉన్నాయి అసలు. బ్లూ పింక్, ఎల్లో బ్లూ, అలానే ఆరెంజ్ అంటే మనకి blue colour. So super super. And చిలక పచ్చ విత్ నావీ బ్లూ అండ్ మనకి పింక్ బార్డర్, బ్లూ పింక్ అండి. సో బార్డర్ చూడండి ఎంత బాగుందో, డబల్ అనమాట. మధ్య మధ్యలో సిల్వర్ వీవింగ్ కూడా వచ్చింది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి కలర్స్ అనేవి గమనిస్తూ ఉండండి, every colour chart. And next వచ్చేసరికి బ్లూ అండ్ మనకి బాగుంది
దీంట్లో కూడా మనకి రెండు కలర్స్ వస్తాయి.
two colours, Rama green, maroon red, orange and మనకి blue colour combination.
Purple colour వస్తుంది.
Okay, orange with మనకి navy blue colour combination, pink with మనకి royal blue colour combination, blue with మనకి టెంపుల్ బార్డర్ కింద, ఎల్లో విత్ మనకి పింక్ కలర్. సో గమనించండి, ఎవ్రీ చార్ట్ ఇందులో మిక్స్డ్ ఉంటుంది, అన్ని క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఏదైనా కేవలం ఒకటే ఒక price three double nine rupees మాత్రమే, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. And red, green with red and Rama green with మనకి పింక్ బార్డర్ అండి. బ్లూ పింక్ ఇవి చాలా బాగున్నాయి యాక్చువల్లీ, చాలా చాలా బాగుంది. చాలా కాంబినేషన్స్ కూడా మనం ఓపెన్ చేసాం. నావీ బ్లూ రెడ్ అండి, orange blue, blue with red and మనకి బ్లూ విత్ మనకి చాలా బిగ్ బార్డర్, రెడ్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. Green with pink, pink colour, navy blue colour అండి. సో ఇవి ఆల్రెడీ మనం రిలీజ్ చేసాము. అండ్ బ్లూ అండ్ మనం కాంబినేషను. సో అలా పెట్టిన ఇలా ఇది కూడా చాలా బాగుందండి. ఆరెంజ్ నావీ బ్లూ, రత్నావళి మెరూన్ రెడ్, నారాయణపేట స్టైలు. అండ్ మనకి మంచి పింక్ వచ్చేసరికి ఇంక్ బ్లూ షేడ్ అనమాట. సో ఈ కలర్ అయితే ఇప్పుడు దాకా రాలేదు. అది ఇది వచ్చేసరికి రెడ్ బార్డర్, ఇది వచ్చేసరికి గ్రీన్ బార్డర్ అండి. ఇది కూడా చూడండి, సంపంగి కలర్కి గ్రీన్ గ్రీన్ కాంబినేషన్. ఓకే, ఇది మనకి చార్ట్ చాలా ఉన్నాయండి. బ్లూ మీద కలంకారీ విత్ మనకి నారాయణపేట బార్డరు.
ఇవన్నీ కూడా మనం ఫోర్ డబల్ నైన్ సెల్ చేసింది లాస్ట్ టైము.
అవును, కేవలం three double nine rupees మాత్రమే.
ఇప్పుడు మనకు ఆఫర్లో వచ్చినాయి కాబట్టి ఇవి కూడా మనకి only three double nine
నావీ బ్లూ రెడ్, వీటి మీద డిజైన్స్ మారినాయండి, డిజైన్స్ మారినాయి, కలంకారీలు డిజైన్స్ మారి. ఆరెంజ్ అంటే మనకి చాక్లెట్ షేడ్ అండి, చాలా బాగున్నాయి. గ్రే విత్ రెడ్ అండి, మనకి రెడ్ కలర్ మీద మనకి గోల్డ్ అండ్ మనకి silver border, blue with green, blue red, pink with మనకి రాయల్ బ్లూ. ఎక్కడైనా కొంచెం పోగులు వేసినట్టు అలా అనిపించినా ఏదైనా చిన్న ఏదైనా తగిలితే తగలచ్చండి, గమనించండి.
తగలొచ్చు.
చిలక పచ్చ రెడ్ కలరు.
ఎందుకంటే ఇవన్నీ మిక్స్డ్ కలెక్షన్ కదండి, మనకు ఫ్రెష్గా పంపించారు కానీ పొరపాటున ఏదన్నా తగలవచ్చని చెప్తాము.
పింక్. సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు ఒక టూ హండ్రెడ్ పైనే ఉన్నాయి. ఇవన్నీ కూడా త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇంకా కలెక్షన్ ఉంది, అది కూడా షేర్ చేస్తామండి. ఫ్యాన్సీలా ఆరెంజ్ షేడ్, బ్లూ షేడ్ రెండు పక్క పక్కనే. ఇది మొత్తం త్రీ కలర్స్,
Five colour match.
ఐదు రంగుల మ్యాచింగ్, చిలకపచ్చ ఆరెంజ్ చాలా బాగున్నాయండి.
ఇక్కడ ఇది కూడా చెప్పు.
సో ఇది ఒకటి
వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు లైట్ వెయిట్, బ్లౌజ్ పెద్దది వచ్చింది బాగా.
శారీ మొత్తం వస్తుంది. బ్లౌజ్.
ఓకే, రెడ్ అండ్ మనకి వచ్చరికి బ్లూ కలరు సేమ్ అండి, సేమ్. అండ్ మనకి వైలెట్, రాయల్ బ్లూ, ఇవన్నీ కూడా మనకి పట్టే అనమాట, లైట్ వెయిటే అనమాట. సో గమనించండి, ఆరెంజ్, గోధుమ కలరు, ప్లెయిన్ కాన్సెప్ట్ వచ్చిందనమాట. So next next three double nine, three double nine ఇంకా చాలా ఉన్నాయి. ఏ శారీ అయినా ఏది పట్టుకుంటే అది త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం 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 అనమాట. సో ఎవరు మిస్ అవ్వకండి, అస్సలు మిస్ అవ్వద్దండి. చూడండి ఇది ఎంత బాగుందో, ప్యూర్ పట్టు శారీ స్టైల్ అయితే వచ్చింది. సో ఇది కూడా మనకి
ఇప్పుడు మేము మీకు చూపిస్తున్న శారీస్ ఫైవ్ హండ్రెడ్ శారీస్ చూపిస్తున్నాను ఈ ఆఫర్లో కూడా. ఈ ఫైవ్ హండ్రెడ్లో మీకు ఏ శారీ నచ్చినా సరే ఏదైనా సరే స్క్రీన్ షాట్ పెట్టండి, ఫుల్ పిక్ షేర్ చేయండి. నేను ఎన్నిసార్లు చెప్పినా చాలామంది కట్ చేసే పెడుతున్నారు, అది కొంచెం గమనించండి. టీవీలో నుంచి మళ్ళీ కట్ చేసి పెడుతున్నారు అంటే అసలు అర్థం కాదు, మా కళ్ళు బ్లర్ అయిపోతున్నాయి, కొంచెం గమనించండి.
క్రీమ్ గ్రీన్ ఎల్లో విత్ మనకి వచ్చరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే చాలా చాలా బాగుంది. ఇందులోనే బ్లూ కాంబినేషన్ కూడా వచ్చింది. అలానే మనకి ఇది కూడా అసలు చూడండి, పర్పుల్ గ్రే, అసలు ఈ కాంబినేషన్ ఏంటంటే చాలా బాగుంది. గ్రీన్ అండ్ మనకి blue colour combination. So one more వచ్చేసరికి ఈ క్రీమ్ కలర్లో పళ్ళులు ఎలా వచ్చినాయి?
గీతల పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇది ప్లెయిన్
ఆహా, బ్లౌజ్ మెరూన్ విత్ మనకి వచ్చేసరికి వెరీ డార్క్ మెరూన్కి సిల్వర్ బార్డర్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పిస్తా షేడ్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ భలే ఉంది, హనీ కలర్కి రాయల్ బ్లూ, చాలా బాగున్నాయి. కొక్కు నా చేతిలో కూడా ప్లెయిన్ నైస్ గ్రీన్ విత్ మనకి లక్స్ గ్రీన్
నీ చేతిలో కూడా నాదే.
ఇంకోటి కూడా వచ్చింది ప్లెయిన్
కలరు, అబ్బా చాలా బాగుంది. ఎల్లో పింక్, అసలు కలర్స్ అయితే మస్తున్నాయండి. కేవలం త్రీ డబల్ నైన్. ఇది కూడా బాగుందండి, మంచి పీచ్ కలర్కి pink colour combination, gold and silver బుట్ట అనమాట. అసలు నైస్ అసలు. ఓకే, లైన్స్ వచ్చింది పళ్ళు అండ్ బ్లౌజ్ నైస్ అండి.
Blouse pink.
Pink contrast వచ్చింది. ఇది ప్లెయిన్ కూడా ఓపెన్ చేయరా?
ప్లెయిన్ అనేది కూడా మనం చూడలేదు కాబట్టి ప్లెయిన్ కూడా వన్స్ ఒకటి చూద్దాం. ఓకే,
పళ్ళు, బ్లౌజ్.
పళ్ళుకి బ్లౌజ్కి లైన్స్ వచ్చినాయి.
ఇవి మీరు ఇన్స్టాగ్రామ్లో కనుక చూసుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉందండి. ఏ ఛానల్లో చూసినా సరే ice cream
Blue colour with silver border మస్తుందండి, నిజంగా మస్తుంది. అలానే చిలకపచ్చ బ్లూ, ఈ ప్లెయిన్ ఇప్పుడే మనం ఇలాంటివి చూసాము. అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ కాంబినేషన్, చిలకపచ్చ కాంబినేషన్, ఇది భలే ఉందండి. చామంతి కలర్కి మంచి గ్రీన్ కాంబినేషన్, పైథాని అంతా అంటే ఎలా ఉందంటే గోల్డ్ని ఒకటేసారి చూస్తే ఎలా. ఇది కూడా బాగుందండి, గంధంకి బ్లూ, ఇది కూడా బాగుంది. ఐవరీ కలర్కి మనకి ఎమరాల్డ్ గ్రీను భలే ఉన్నాయి. ఇది కూడా ఇందాక సెట్ వచ్చింది, బాటిల్ గ్రీన్కి సిల్వర్ బార్డరు. అండ్ ఇది మన ఫ్యాన్సీ ఓపెన్ చేసాము, పింక్ కలరు. అబ్బా సూపర్ ఉన్నాయండి. అయితే ఇందాక డిజైన్ మారింది, ఇప్పుడు డిజైన్ మార్పు వచ్చింది బ్లూ.
డిజైన్ మార్పు, ఈ డిజైన్ వేరే. ఇందాక వచ్చేసి లీఫీ డిజైన్, ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
అవును, ఇప్పుడు ఇదే కాంబినేషన్ ఓపెన్ చేసామండి, పింక్ కలర్ హనీ బార్డర్. అబ్బా ఇది ఎంత మెత్తగా ఉందంటే నిజంగా క్రీమ్ రెడ్ అనుకోకపోతే మాత్రం భలే కాంబినేషన్ అండి, మెత్తగా ఉంది అసలు శారీ అయితే మాత్రం. సో వన్ మోర్, ఇవన్నీ కూడా మనకి price any sari three double nine rupees మాత్రమే. నావీ బ్లూ పింక్ హనుమాన్ జయంతి సందర్భంగా ఇస్తున్నటువంటి ఆఫర్స్ అనమాట. ఎల్లో విత్ మనకి వచ్చేసరికి red colour combination. So next one blue and మనకి మెరూన్ రెడ్, రెడ్ విత్ మనకి బ్లూ అండ్ మనకి నిండు బ్లూ కలర్కి ఇది ఓపెన్ చేద్దాం.
బ్రొకాట్
పళ్ళు బ్లౌజ్ అనేది చాలా బాగుంది, చూద్దామండి.
పళ్ళు, blouse, running sari.
Okay, blouse three double nine, ఇంత హెవీ శారీ గమనించండి. ఆరెంజ్ విత్ మనకి బ్లూ అండ్ నావీ బ్లూ.
ఈ వచ్చినాయి బాగా.
అవును, ఇవి కూడా లాస్ట్ టైం బాగా చాలా బాగుంది. కోటాలో వచ్చి పట్టు బార్డర్ వచ్చింది. సో మిస్ అవ్వద్దండి. So next one next one yellow with మనకి రెడ్ కలర్.
ఏ yellow.
Oh nice, yellow pink, yellow with మనకి రెడ్ ఆరెంజ్. చాలా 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 బాగున్నాయి. ఎవరైనా చక్కగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇందాక మనం ప్లెయిన్ ఓపెన్ చేసాం కదా గ్రీను, అందులో ఈ కాంబినేషన్ చూడండి. హనీకి వచ్చేసరికి రెడ్ కలర్ సూపర్ ఉంది, చాలా బాగుంది. ఎల్లో పింక్ అండ్ బ్లూ, ఇది ఈ సారీ మిస్ అయిపోతుంది. బ్లూ కలర్కి మెరూన్ రెడ్ కాంబినేషన్.
సార్ ఓపెన్ చేస్తుంది.
అవునండి, ఓపెన్ చేద్దాం. ఈ కలర్ కూడా రావడం రేరు, ఆనంద బ్లూ కలర్.
బాగుంటది ఇది కూడా.
గోల్డ్ సిల్వర్తో చిన్న చిన్న బుట్టాలు వచ్చినాయి కదా, చాలా అట్రాక్టబుల్గా అయితే ఉందన్నమాట, చాలా బాగుంది పళ్ళు.
పళ్ళు,
అండ్ నెక్స్ట్ వచ్చి ఇదిగోండి ఇక్కడ బ్లౌజ్, ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చింది చూడండి.
బ్లౌజ్,
Super super super. So next వచ్చేసరికి క్రీమ్కి చిలక పచ్చ, నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్. అబ్బా అసలు మెరుస్తున్నట్టయితే ఉందండి.
అవును.
నాచు గ్రీన్ కలర్ కి కిందంతా కూడా సిల్వర్ తో పోచంపల్లి బార్డర్, గోల్డ్ బుట్టాతో అంతా కూడా వీవింగ్.
పళ్ళు,
అసలు అన్ఎక్స్పెక్టెడ్ చూడండి, అసలు మంచి రెడ్ ఆరెంజ్ లో మనకి పళ్ళు బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్.
Really nice. ఏ సారీ అయినా ఒకటే ప్రైస్ అండి, హనుమాన్ జయంతి సందర్భంగా ఒకటే ప్రైస్. స్కై బ్లూ విత్ అసలు చూడండి, ఈ సారీస్ కట్టుకుంటే ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి.
ఇవన్నీ కూడా అండి ఏదన్నా చిన్న చితక
చాలా బాగుంటాయి అసలు, క్లాసీగా ఉంటాయి అనమాట.
బ్లౌజ్
బ్లౌజు
ఇది కూడా ఎస్.
చూడండి,
మంచి మనకి వచ్చేసరికి తేనె కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అంతా కూడా కలంకారీ వీవింగ్ అనమాట.
బాబా
Very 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 nice, అసలు చాలా బాగుంది.
భలే ఉంది.
ఇదంతా పళ్ళు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్
Sari design super super, light weight light weight light weight.
ఇలా చూడండి.
So ఎవరు మిస్ అవ్వద్దండి. సో నెక్స్ట్ వన్, ఇవన్నీ కూడా మీకు ఎక్కడైనా వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయని ఇప్పటికి ఒక టూ టైమ్స్ చెప్పాము, గమనించండి. అదైతే ఎవరు మర్చిపోవద్దండి. ఏదైనా మీకు డిఫెక్ట్ అనేది చిన్నది అంటే ప్రతి సారీలో ఉంటుందని లేదు, ఉండదని లేదండి. సో మనకి మంచి గ్రేడియేషనే ఉంది.
మనకు వచ్చింది ఫ్రెష్లేనండి, కానీ మీరు డిఫెక్ట్ వచ్చిద్దనే తీసుకోండి.
కానీ చూడండి రెండు ఎంత సపరేట్గా ఉన్నాయో. సంపంగి కలర్కి బ్లూ, అలానే సిల్వర్ మీద గ్రీన్, ఆ బార్డర్ కానీ థ్రెడ్ వర్క్ కానీ చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అనమాట.
అసలు ఎల్లో చూడండి,
Yellow pink, wow
పళ్ళు, brocade blouse.
nice. Water melon కలర్కి green colour combination. So next one వచ్చేసరికి రెడ్ కలర్, ప్యూర్ పట్టు సారీ లుక్ ఉంది.
ఇందాక ఓపెన్ చేసిన శారీలో కలర్,
గ్రీన్
బాటిల్ గ్రీన్ ఓపెన్ చేసాం కదా పోచంపల్లిలో, రెడ్ విత్ మనకి royal blue colour combination.
దాంట్లో కలర్,
So next one వచ్చేసరికి మనకి బ్లూ విత్ పర్పుల్ కలర్ అండి, బ్లూ విత్ గోల్డ్ కలర్ అండి. చాలా చాలా బాగుంది, మంచి హనీ బార్డర్.
దీంట్లో కలర్,
అలానే ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట.
దీంట్లో ఇంకో కలర్
సో ఇందులోనే వన్ మోర్ అండి. సో చూస్తున్నారు కదా కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎంత బాగున్నాయో. జస్ట్ కేవలం ప్రైస్ త్రీ డబల్ నైన్. బా మంచి స్లేట్ గ్రే కలర్కి లావెండర్ కలర్ అండి, ఎంత బాగుందో. అండ్ నా చేతిలో ఉన్నది వచ్చేసరికి డిజిటల్ అనమాట. చూడండి ఎక్స్ట్రాడినరీగా ఉంది, బచ్చల పండు షేడు డిజిటల్.
ఓపెన్ చేయొచ్చు.
డిజిటల్ ఒకసారి అయితే ఓపెన్ పిక్ అయితే చేద్దాము. కేవలం త్రీ డబల్ నైన్. కిందంతా మనకి ప్యూర్ పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట. సో మిస్ అవ్వద్దండి ఇలాంటి మంచి మంచి శారీస్ మీకు హనుమాన్ జయంతి సందర్భంగా. అండ్ మనకైతే అభయ ఆంజనేయ నుంచి అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరైతే ఫైవ్ థౌసండ్ బిల్ అనేది చేస్తారో వారికి ఈసారి ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా తగ్గుతుంది.
బ్లౌజ్.
ఎప్పుడు కూడా మనం ఈ బిల్ అనేది టెన్ థౌసండ్ పెట్టామండి, ఈసారి మాత్రమే ఫైవ్ థౌసండ్ పెట్టాము.
ఈ ఒక్క వీడియోకి only for one day offer మాత్రమేనండి ఇది.
Orange green, yellow pink, super super అండి. అలానే మనకి వచ్చరికి బ్లూ అండ్ మనకి మంచి టొమాటో రెడ్ అనమాట. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసి ఇది కూడా భలే ఉందండి, గోధుమ కలర్కి బ్లూ కలరు.
ఇది రెండు కలర్స్ వచ్చాము, ఇది మూడో కలర్.
అవును గ్రీన్ వచ్చింది, బ్లూ వచ్చింది, ఇప్పుడు మనకి కాఫీ కలర్ కూడా వచ్చింది. ఎవరు మిస్ అవ్వద్దండి. సో వన్ మోర్ వచ్చేసరికి మనకి గోల్డ్ చెక్స్, అలానే గ్రీన్ బార్డర్. ఇది వచ్చేసరికి పింక్ అండ్ మనకి పోచంపల్లి మీనా బుట్ట. ఇది కూడా మనకి వచ్చేసరికి ఆరెంజ్ గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. ఏ శారీ అయినా ఏ శారీ అయినా కేవలం three double nine three double nine three double nine. And tomorrow మాత్రం వీడియో చూడగానే వీలైనంత వరకు వెంటనే నచ్చిన శారీ ఆర్డర్ ప్లేస్ చేసేయండి. కొంచెం సేపు ఆగితే అసలు ఆ శారీస్ ఉంటాయో కలెక్షన్ అయిపోతుందో కూడా మాటల్లో చెప్పలేమన్నమాట. గ్రీన్ రెడ్ కలర్ కాంబినేషన్, ఇదేమో work blouse Narayanpet look అయితే వచ్చిందనమాట.
Work blouse,
సో నెక్స్ట్ వచ్చేసరికి గంధం కలర్కి బ్లూ కలర్ కాంబినేషను, అలానే మనకి బ్లూ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి.
green,
So one more same chart Narayanpet style.
So Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces, yellow pink అలానే మనకి గ్రీన్ పింక్ చూడండి ఎంత బుట్టా వచ్చిందో. సో చెప్పేది ఒకటే అండి, సండే మాత్రం ఈసారి ఆఫ్టర్నూన్ వరకు అయితే షాప్ ఉండదు. త్రీ తర్వాత ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు వచ్చేసరికి అంటే ఇంతకన్నా ఇంకా తగ్గించడం అయ్యే ఉండవు. ఎవరైతే ఫైవ్ థౌసండ్ అమౌంట్ చేస్తారో వారికి ఫైవ్ పర్సెంట్ అయితే బిల్లు కూడా తగ్గుతుందన్నమాట. ఎక్కడైనా మేజర్ మైనర్ మిస్ప్రింట్స్ ఉంటాయని తీసుకోండి, అది గమనించండి. సో ఇలానే మన దగ్గర వచ్చేసరికి షాప్లో కట్ శారీస్ అవైలబిలిటీలో ఉంటాయి. ఫుల్ శారీస్లో కూడా మనకి లేజరు, జార్జెట్, బ్రాసోలు, అలా మనకి ఫ్యాన్సీ మనకి డైలీ వేర్ శారీస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces shop number nine A మనకి ఏ బ్లాక్లో ఉంటుంది. సో చూసారు కదండి, ఇవన్నీ కూడా త్రీ డబల్ నైన్ పట్టు శారీస్లో మనకు వచ్చేసరికి అన్లిమిటెడ్ సునామీ అనమాట. మీకు ఎన్ని కావాలి అంటే అన్ని అయితే మనం అందించగలుగుతాము. ప్రెసెంట్ అయితే మన దగ్గర అయితే ఒక seven hundred to thousand saris అనేది కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది, గమనించండి. అలానే కొన్ని చార్ట్స్ అంటే మెయిన్లీ ఇట్లా కావచ్చు, అంటే ఈ వీడియోకి ముందు ప్రీవియస్లో మీకు ఒక ఫైవ్ సిక్స్ షార్ట్స్ రిలీజ్ చేసాము, ఆ కాంబినేషన్స్ కావచ్చు, అవన్నీ మాత్రం మీకు వచ్చేసరికి పర్ పీస్కి హన్ ఫిఫ్టీ టు హండ్రెడ్ పీసెస్ వరకు ఉంటాయి. అలాంటివి షార్ట్స్లో మీరు చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకున్న త్రీ ఫోర్ ఒక్కొక్కరికి ఇవ్వగలుగుతాం, గమనించండి. ఇంకా సింగిల్ నుంచి మీకు అసలు ఎన్ని కావాలంటే ఎన్ని బై చేసుకోవచ్చు. సో ఎవరు ఎవరు అయితే ఈ అవకాశాన్ని అయితే అస్సలు అంటే యూజ్ చేసుకోండి, మిస్యూజ్ అయితే చేసుకోకండి. అందరూ మంచి శారీ తీసుకోవాలి. ప్యాటర్న్స్ అయితే చాలా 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 బాగున్నాయి అనమాట. సో ఇప్పుడు మీరు వాచ్ చేసేది తొంభై ఒకటో వీడియో. సో చాలా త్వరగా తొంభై రెండో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి. సో రేపటి రోజున హనుమాన్ జయంతి కాబట్టి మీకు సారు కొంచెం సేపు టెంపుల్కి అలా వెళ్తారు, అందుబాటులో ఉండకపోవచ్చు, కానీ వారి బ్రదర్ షాప్లో ఉంటారండి. సో షాప్ అయితే ఫుల్ రేపంతా కంప్లీట్గా ఓపెన్లోనే ఉంటుంది. చక్కగా మీరు ఆర్డర్స్
రేపు మార్నింగ్ లెవెన్ నుండి నైట్ ఎయిట్ వరకు షాప్ ఓపెన్. మామూలుగా అయితే టెన్ దాకా కూడా ఉంటాము, కానీ ఆ రోజు ఫెస్టివల్ కాబట్టి రేపు అందుకోసం ఏంటంటే మనం ఎయిట్ కల్లా క్లోజ్ చేసేస్తాము.
ఓకే.
సాటర్డే రోజు మీరు ఎవరన్నా రావదలుచుకున్న వాళ్ళు ఎనిమిది గంటల లోపు రండి, లేదా ఆదివారం మధ్యాహ్నం తర్వాత కానీ లేదా సోమవారం కానీ అయితే విజిట్ చేయండి. ఓకే మేడం, అభయాంజనేయ కట్ పీసెస్ తరపున ప్రతి కస్టమర్లందరికీ, కస్టమర్లకు, మిత్రులు, శ్రేయోభిలాషులకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.